యెంత మధురము శ్రీ సాయి నామము, ఇంతవరకు నెరుగనైతి ఇంత మధురమని. ఎంత పాడుకున్నను సమయమే తెలియదు, ఎంత స్మరణ చేసినా తనివి తీరదు. యెంత మధురము శ్రీ సాయి నామము, ఇంతవరకు నెరుగనైతి ఇంత మధురమని. విలువ కట్టి చెప్పుటకు వీలు కాని రత్నమిది, ఏ జన్మ పుణ్యమో మనకు లభ్యమైనది. యెంత మధురము శ్రీ సాయి నామము, ఇంతవరకు నెరుగనైతి ఇంత మధురమని. ఇలదాస కోటిలో ధ్వనించు నామము, కలనైన మరువలేని కమనీయ నామము. యెంత మధురము శ్రీ సాయి నామము, ఇంతవరకు నెరుగనైతి ఇంత మధురమని. యెంత మధురము శ్రీ సాయి నామము, ఇంతవరకు నెరుగనైతి ఇంత మధురమని. ఇంతవరకు నెరుగనైతి ఇంత మధురమని. ఇంతవరకు నెరుగనైతి ఇంత మధురమని.